భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
హుస్నాబాద్లో యాంటీ డ్రగ్స్ కార్యక్రమంపై యువతకు అవగాహన కల్పిస్తూ హుస్నాబాద్ పట్టణంలోని మల్లెచెట్టు చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు సిద్దిపేట పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తీశారు. ఈ మేరకు ఆయన మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా డ్రగ్స్ రహిత జీవనశైలికి దూరంగా ఉంటానని విద్యార్థులతో, యువతతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్తుకు దూరం ఉండాలని, నషాముక్త్ భారత్ అభియాన్ కింద దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా జరుగుతున్న కార్యక్రమం ఇది అని తెలిపారు. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు ఎక్కడైనా వాడితే అధికారులకు 1908కి సమాచారం ఇవ్వాలని సూచించారు.
హుస్నాబాద్ పట్టణంలో మనమందరం ఇక్కడ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయడానికి, అదేవిధంగా మారక ద్రవ్య వ్యతిరేక సైనికులుగా మనం తయారై మన చుట్టుపక్కల కానీ మన తోటి కానీ ఎవరైనా మారక ద్రవ్యాలు వినియోగిస్తున్నట్టయితే 1908కు సమాచారం ఇవ్వడంతో పాటుగా దగ్గరున్నటువంటి ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇచ్చి, మద్యం ఒక క్షణం, మత్తు ఒక క్షణం ఆనందాన్ని కలిగిస్తుంది కావచ్చు, కానీ మొత్తం జీవితం యొక్క కలల్ని నాశనం చేస్తుంది అనే అంశాన్ని స్పష్టంగా చెబుతూ మత్తుకు దూరంగా ఉండాలనే ఆలోచనతోటి నషావిముక్త్ భారత్ అభియాన్ కింద ఈరోజు దేశవ్యాప్తంగా మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దయచేసి ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు, పెద్దలు, తల్లిదండ్రులు, అధికారులు, హుస్నాబాద్ పట్టణ పుర ప్రముఖులు, వ్యాపారస్తులందరూ కూడా దయచేసి మన భారతదేశ ఉజ్వలమైనటువంటి యువత యువశక్తి కలిగి ఉండాలనుకున్నా, ప్రపంచ దేశాల్లో మన దేశం పోటీ పడాలన్నా మనమంతా కూడా ఈరోజు పాశ్చాత్య దేశాలను పట్టి పీడిస్తున్నటువంటి మారక ద్రవ్య రోగాన్ని మన ప్రాంతంలో రాకుండా చూడాలి. తెలిసి తెలవక బాధతోటో సంతోషంతోటో స్నేహితుడి యొక్క కోరిక మేరకు తాత్కాలికంగా ఆ మత్తును సేకరిస్తే అది అలవాటుగా మారి జీవితాలని నాశనం చేసిన అనేక సంఘటనలను చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులకు భారమై, కుటుంబాలకు భారమై, పనికి రాకుండా చిన్న వయసులోనే చనిపోతున్నటువంటి చెడు పట్ల తెలిస్తే తప్పకుండా మీరు అప్రమత్తంగా ఉంటారు అనే ఆలోచనతో ఈ రోజు ఇక్కడ మీ అందరి భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం.
లేదా ఈ కార్యక్రమం ఇంకే ఉద్దేశంతో కాదు. ఈరోజు ఒక క్షణపు మత్తు జీవితకాలమైనటువంటి కలల్ని నాశనం చేస్తుంది. ఈ నినాదాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం ఉంచుకుంటే తాత్కాలిక ఆనందం శాశ్వత ఆనందానికి వినాశకరమైనటువంటి ప్రారంభంగా మీరు ఆలోచించగలిగితే మీ జీవితంలో ఈ యొక్క మత్తు రాదు. అందుకే దయచేసి డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు అనేటువంటి నినాదం మీద మనందరం కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేద్దాం. తప్పకుండా ఎక్కడైనా మత్తు ద్రావక మారక ద్రవ్యం వాడుతున్నా, సమాచారం ఉన్నా నాకు ఈ సమాజంతో సంబంధం లేదు అని వ్యవహరించకుండా ఆ 1908 నెంబర్ కానీ అధికారికాన్ని తెలియజేయండి. మనం దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన బాధ్యత మన అందరిది అనే మాటని సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ ఒకసారి అందరూ కూడా చేతులు ఇట్లా ముందర.